శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పంచక్రోశ యాత్రలో ముఖ్యంగా చూడవలసినటువంటి ప్రదేశాలు. అసలు ఈ యొక్క పంచక్రోశ యాత్ర ఎందుకు చెయ్యాలి, చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి చాలా గొప్పదండి ఈ కాశీ పంచక్రోశ యాత్ర. దీనిని ఒక్కసారి మానవ జీవితంలో ఖచ్చితంగా ఆచరించవలసిందే అని చెప్పి స్కాంద పురాణం, కాశీఖండం అనేకమైనటువంటి గ్రంథాల ఆధారంగా మనకి చెప్పబడుతోంది. పూర్ భారతదేశంలో పవిత్ర క్షేత్రాలు అనేకం ఉన్నప్పటికీ కూడా కాశీ క్షేత్రం అనే పేరు వినగానే మనసుకు ఒక ప్రత్యేకమైనటువంటి పరమ దివ్యత ఉప్పొంగుతూ ఉంటుంది. కాశ్యాంతు మరణం ముక్తి, మరణమైన మోక్షమైన రెండూ కూడా సమానంగా శివానుగ్రహం అయ్యేటువంటి భూభాగం ఏదైనా ఉందా అంటే అది కాశీ అండి. ఈ క్షేత్రంలో శివుడు స్వయంగా నిర్మించినటువంటి ఒక మహాపుణ్య మార్గం ఉంది. ఇదే పంచక్రోశి యాత్ర. ఈ యాత్ర మూలాలు, నిర్మాణం, శాస్త్రోక్త గమనికలు అన్నీ కూడా స్కాంద పురాణం కానీ కాశీఖండంలో కానీ అత్యంత వివరంగా చెప్పబడ్డాయండి. ఈ యొక్క పంచక్రోశ యాత్ర పుట్టుకకి ఒక కథ ఉందండి. అదేంటి, ఎలా జరిగింది అనేది కూడా మనం చూద్దాం. కైలాసంలో ఒక సందర్భంలో కార్తికేయ స్వామి అంటే కుమారస్వామి శివుణ్ణి ప్రశ్నించాడు. నాథ, భూలోకంలో మీకు అత్యంత ప్రియమైనటువంటి క్షేత్రం ఏది, అక్కడి ముక్తి మార్గం ఎలా ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఈ పార్థివలోకంలో నేను స్వయంగా స్థాపించినటువంటి చైతన్య భూమి ఏది అంటే అవిముక్త క్షేత్రం, అదే కాశీ. కాశీకి మరో పేరేటండి? అవిముక్తం, అవిముక్త క్షేత్రమని. దానికి వెలువల నేను ఐదు కోశాల పరిధిలో ఒక యాత్ర మండలం సృష్టించాను. ఆ యాత్రను చేసేవారికి జన్మాంతర పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ మాటలు కాశీఖండంలో వచ్చాయండి. ఏమిటి దానికి ఆధారాలు అంటే మనకి పంచక్రోశీ మధిష్టాయ ముక్తిదం ముక్తిదాం నృణాం ప్రదక్షిణం కరోత్యేషాం ముక్తిర్భవతి నిశ్చితం అని చెప్పి కాశీఖండం ముప్పైవ అధ్యాయంలో చెప్పబడుతోంది. అంటే పంచక్రోశి పరిధిలో ప్రదక్షిణ చేసిన మానవులకి మోక్షం వస్తుంది, ఇది నిశ్చితం అని చెప్పి చెప్పబడుతోంది.
ఒక క్రోశం అంటే రెండు మైళ్ళండి, అంటే సుమారు మూడు పాయింట్ టూ కిలోమీటర్స్. పంచక్రోశం అంటే పది మైళ్ళు, పదహారు కిలోమీటర్ల పరిధిలో వస్తుంది. ఈ వలయం శివుని యొక్క ఐదు ముఖాలతో పోల్చబడుతూ ఉంటుంది. ఏమిటి ఈశ్వరుడి యొక్క ఐదు ముఖాలు అంటే మనకందరికీ తెలుసున్నవే. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ ఐదు ముఖాల పవిత్రత్వాన్ని కూడా ప్రతీకగా శివుడు భూమిపై ఐదు మహత్తర లింగాల్ని ఉంచినటువంటి ప్రాంతమే పంచకోశ మండలం అని అంటూ ఉంటారు. ఈ పంచక్రోశ యాత్రలో ప్రధానమైనటువంటి ఐదు లింగాలు కూడా శాస్త్రసారంతో మనకి చెప్పబడ్డాయి. ఏమిటి అంటే కర్ణేశ్వర మహాదేవుడు యాత్ర ఆరంభంలో ఉంటుందండి. ఈ యాత్ర ప్రారంభమైన వెంటనే దర్శించేటువంటి లింగం పాప విమోచక ద్వారక పాలక అంటారు. కర్ కర్ణేశాయ సమాలక్ష్య పథం కృ పథం పంచక్రోశీగత తస్య పాపాని నశ్యంతి యథాగ్యో తైలబిందవః అని చెప్పి చెప్పబడుతోంది. అంటే కర్ణేశ్వరుడి యొక్క దర్శనంతోనే పాపాలన్నీ కూడా పెద్ద అగ్నిహోత్రంలో నూనె బొట్టులా పతనమవుతాయి అని చెప్పి చెప్పబడుతోంది. రెండవది భీమచండేశ్వర మహాదేవుడు. ఈయన మనోబల ప్రసాదకుడండి. భీమచండే స్థితే దేవ యః పశ్యంతి సమాహితః తస్య భీతిః ప్రణశ్యంతి రోగవ్యాధిశ్చ దూరతః. ఇక్కడ భయం, శోకం, అనర్థాలు తొలుగుతాయని శివుడి విధంగా చెప్పబడింది. ఇది యాత్రికుడిని మనోశుద్ధి వైపు నడిపించేటువంటి లింగం అండి. చాలా గొప్ప లింగం. మరి ఇంకా దీనికోసం ఇంకా ఇక్కడ అనేకమైనటువంటి లింగాలు మనకు వెళుతూ ఉంటే గణాలు, లింగాలు అనేకమైనటువంటి దర్శనాలు ఇస్తూ ఉంటాయండి మనకి. పంచక్రోశ యాత్ర అంటే కేవలం గమనం కాదండి, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వికాస యాత్ర. మొత్తం ఈ యాత్ర అంతా కలిపి ఎనభై ఎనిమిది కిలోమీటర్ల నుంచి నూట పది కిలోమీటర్ల దాకా ఉంటుంది. సాంప్రదాయంగా ఐదు రోజులు కానీ లేదా ఆరు రోజులు కానీ చేస్తూ ఉంటారు. శివుని యొక్క పంచకృత్యాలు ప్రతిరోజు ప్రతీకల రూపంలో దర్శనమిస్తూ ఉంటాయి. యాత్ర చివరిలో విశ్వనాథుని దర్శనం ఇది మోక్షసిద్ధిని కలిగిస్తుందండి. ఇది కాశీఖండం కూడా ఈ విధంగా చెప్పింది. పంచక్రోశ మార్గ పుణ్య పాపనాశనహేతవ దృష్టా భక్త్యా హరేనూనం మోక్ష సిద్ధిర్నిశ్చిత అని చెప్పి. అంటే పంచక్రోశ యొక్క మార్గం చాలా పుణ్యమయం. దీనిని భక్తితో పూర్తి చేసిన వారికి మోక్షం నిశ్చితంగా లభిస్తుంది. అంతేకాకుండా దుర్గాదేవి కాశీక్షేత్రాన్ని శంభో పరమేశ్వరుడు స్వయంగా నిర్మించగా రక్షణ శక్తి స్వరూపమైనటువంటి దుర్గాదేవి దీనికి పరిరక్షణ శక్తిగా నిలిచింది. కాళరాత్రి, మహిషాసురమర్దిని, శక్తి స్వరూపిణి, ఇలా అనేక రూపాల్లో దర్శనమిస్తూ ఉంటుందండి. పూర్వం ఒకానొక సందర్భంలో భూమిపై మహిషాసురుడు చేస్తున్నటువంటి అఘోర పీడని నివారించడానికి దేవతలందరూ కూడా ప్రార్థించగా తపస్సు కాశీలో గంగా తీరంలో జరిగిందట. ఆ పూజానందం నుండి వెలువడినటువంటి శక్తి స్వరూపమే దుర్గా. ఆమె మహిషాసురుడిని సంహరించి తర్వాత కాశీక్షేత్రాన్ని తన శక్తి వలయంతో రక్షించి నిలిచింది అని చెప్పి కాశీఖండం కూడా పేర్కొంటోందండి. కాశ్యాం దుర్గా మహాదేవి శక్తి రూపా జగత్రయే భక్తానాం రక్షణార్థాయ నిత్యం సన్నిహితా శుభ. పంచక్రోశలో ప్రారంభ దశలో దుర్గాదేవి చాలా శ్రేష్టం. దివ్యశక్తివి, దే దేహ పవిత్రత, యాత్ర శుభారంభం ఇవి దుర్గాదేవి దర్శనంతో సిద్ధిస్తాయి అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. అంతేకాకుండా వినాయకుణ్ణి కాశీక్షేత్రంలో యాత్రకు అన్ని పుణ్యాలకి కూడా విఘ్నేశ్వరం వినా యాత్ర నసిద్ధ్యతి కదాచన అని పురాణ వాక్యం ఇక్కడే ప్రా ప్రామాణికమవుతోంది. కాశీలో గణపతి ద్వారపాలకుడు, శివ పీఠానికి రక్షణ వినాయకుడిగా యాత్రికుల పాపాలను హరిస్తూ సిద్ధి బుద్ధి మోక్షం ప్రసాదిస్తాడు. వినాయక కాశ్యామిహ విఘ్ననాశోదయానిధి. దుర్గా దర్శనం తర్వాత యాత్రికులు తప్పనిసరిగా వినాయకుణ్ణి అలాగే దుర్గాకుండుని కూడా మరి దర్శనం చేసుకోవాలి. తర్వాత మనకి ఈ యొక్క కర్దమేశ్వర మహాదేవండి. ఈ యొక్క కర్దమేశ్వరుడు అనేది సృష్టి స్థితి లయాచక్రంలో భూమి మూలతత్వానికి అధిపతి. కర్దమ అంటే మట్టి, భూమి సృష్టి మూలాధారం. ప్రత్యేకమైనటువంటి ఈ కథనం ఏమిటంటే బ్రహ్మదేవుడు సృష్టి విస్తరణలో భాగంగా కర్దమమునికి అనుగ్రహించినటువంటి శక్తి రూపమే కర్దమేశ్వర లింగం. ఈ లింగాన్ని దర్శించే వారికి స్థిరత్వం, కుటుంబ శాంతి, వంశాభివృద్ధి, సంపద ప్రసాదమవుతాయి అని చెప్పి కథం. కర్దమేశో మహాదేవ స్థిరత్వ ప్రద ఉద్యత అని చెప్పి చెప్పబడుతోంది. పంచక్రోశ యాత్రలో మధ్య దశలో వీరి యొక్క దర్శనం, అలాగే భూమి మూలం, వంశం మూలం, శరీర మూలాధారం ఈ మూడింటిని కూడా శుద్ధి చేస్తాడటండి. శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ దీపాలు పెట్టుకుంటూ నువ్వులు మొదలైనటువంటి భూమితత్వానికి సంబంధించినటువంటి అష్టగంధ పూజ చేసుకోవడం చాలా విశేషము. అంతేకాకుండా కర్దమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకున్నట్లయితే కర్మ కరణ జ్ఞానేంద్రియాలకి అధిపతి, యాత్రికుల పూర్వజన్మ పాపాలు కూడా కరిగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. కరణేశ శివోదేవో జ్ఞానకర్మ ఫలప్రద. పంచక్రోశలో కర్మశుద్ధి లేకుండా మోక్షప్రదం సిద్ధించదు. అందుకే కరుణేశ్వరుడి యొక్క దర్శనం వల్ల పాపాలని అలాగే శీఘ్రంగా కరిగిస్తూ ఉంటుంది, యోగేంద్రియాల్ని శుద్ధి చేస్తుంది, చిత్త నిర్మల భావం కూడా ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. స్వామివారికి నీటితో మరి అభిషేకం చేసి అంతేకాకుండా బిల్వదళాలు వేసి దండం పెట్టుకున్నట్లయితే మనకి నిర్మలమైనటువంటి మనస్సు, కర్మలు అన్నీ కరిగిపోతాయండి. మోక్షేశ్వరుడు, కాశీ అంటే మోక్షం, మోక్షం అంటే శివుడి యొక్క అనుగ్రహం. మోక్షేశ్వరుడిని నిత్య ముక్తి ప్రదాత రూపం. ఈయనకి కూడా ఓ పురాణ కథ ఉంది. ఏమిటి అంటే మరణ సమయంలో శివుని తారక మంత్రం చెప్పి జీవాత్మను చేతపట్టుకుని మోక్షంలో లీనమవ్వించడం, ఇది కాశీతో సమానం. అదే శక్తిని నిలిపి ఉంచేటువంటి తాత్పర్యం యొక్క మోక్షేశ్వర లింగం. ఇక్కడ దర్శనమిచ్చేటువంటిది జనన మరణాన్ని నశింపచేయుట, తారక మంత్ర ప్రాసాదం, అలాగే పూర్వజన్మ బంధమోచనం, జ్ఞానం, ధ్యానం, కైవల్య సిద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయండి. మోక్షేశ్వర పాపహరో జన్మ మృత్యు భయాపహ. పంచక్రోశ యాత్రలో అత్యంత పుణ్యమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటి. విడుదల, విముక్తి, కైవల్య సిద్ధి కోరేవారు తప్పక దర్శించాలి. ఓం నమః శివాయ అంటూ మనం జపం చేసుకుంటూ వెళ్ళాలండి. అంతేకాని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఎలా పడితే అలా వెళ్ళకూడదు. ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటిస్తూ స్వామివారిని ఆరాధన చేసుకుంటూ ఓం నమః శివాయ అంటూ మాత్రమే ఈ యొక్క జపాన్ని చేయాలి. ఇంకా ఇక్కడ అనేకమైనటువంటి లింగాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఆ చూసి నమస్కారం చేసుకుంటూ ఉండండి ఓం నమః శివాయ అనుకుంటూ. అలాగే ఎందువల్ల అంటే నేను ముఖ్యమైనవన్నీ కూడా చూడవలసినవన్నీ కూడా దాని యొక్క విశిష్టత మీకు నేను చెప్తున్నాను. అందరూ కూడా భక్తి శ్రద్ధలతోనే వినండి. ఓం నమః శివాయ అంటూ జపం చేసుకుంటూ చూడండి. మీరు కూడా చూడడం వల్ల ఈ పంచక్రోశ యాత్ర చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. అలాగే ఇక్కడ భైరవుడండి. ఈ భైరవుడు శివుని యొక్క రౌద్రతత్వ స్వరూపం. ఉన్మత్త భైరవుడు అంటే అతి క్రూరమైనటువంటి పాపాలని కూడా భక్షించి కరిగించేటువంటి శక్తి. కాలసర్పదోషం కలిగినటువంటి రాజు, ఆయన పేరు విమోహసేన. కాశీలో తపస్సు చేసి ఉన్మత్త భైరవుడి యొక్క అనుగ్రహం పొందినట్టు కాశీ మహాత్మ్యం పేరుగుంది. ఈ యొక్క ఉన్మత్త భైరవ రూపం భూత పిశాచాధిపతి, మార్గరక్షకుడు, అఘోరతత్వ భేదకుడు. ఈ కాశీ శ్లోక ప్రకారం ఏమిటి అంటే ఉన్మత్త భైరవ శూర పాపమోగ్రం నిపాతయే. యాత్రలో పాపాలతో వచ్చినటువంటి భక్తుడు ఇక్కడ పాపాలను విడిచి పవిత్రుడై ముందుకు సాగాలి. పాపనాశన దశలో ఇది చాలా అవసరమండి. భైరవాష్టకం ఇక్కడ చదువుకోవాలి. భైరవుణ్ణి చూసిన వెంటనే నల్ల నువ్వులతో నైవేద్యం, నెయ్యి దీపం పెట్టాలి. అంతేకాకుండా స్వామివారిని మనం వేడుకోవాలి, ఈ యొక్క పాపాలని కూడా పోవాలి అని చెప్పేసి. అలాగే కాశీక్షేత్ర రక్షకాధిపతి కాలభైరవుడు. కాశీ మహాహాటక పురాణంలో ఈ విధంగా చెప్తోంది. కాశ్యా రక్షకదేవో సౌభైరవ పాపనాశక. భైరవేశ్వరుడు కాశీ నగరపు క్షేత్రపాలకుడు, భక్తుల యొక్క యాత్ర సంపూర్ణతను నిర్దేశించేవాడు. అలాగే విశ్వనాథుడి యొక్క భద్రపాలకుడు కూడా. పంచక్రోశ యాత్ర చివరిలో కూడా భైరవేశ్వర దర్శనం లేకుండా విశ్వనాథుడి యొక్క దర్శనం పూర్తి కాదు. భైరవేశో హరిప్రేమి దుష్ట దావా నలశమః.
భైరవుడి యొక్క చక్ర పూజ, కర్పూర హారతి, తైలదీపం, దక్షిణార్చన, అలాగే ఈ విధంగా చేసినట్లయితే ఈ పంచక్రోశ యాత్రలో ఈ ఏడు దర్శనాల యొక్క మహత్యం ఏమిటి అంటే దుర్గాదేవి రక్షణ శక్తి యాత్రా సాఫల్యాన్ని ఇస్తుంది. వినాయకుడు విఘ్ననాశనాలను చేయడం నిర్భయ యాత్ర కింద ఉంటుంది. కర్దమేశ్వర స్థిరత్వం, అలాగే వంశాభివృద్ధి కరుణ ఉంటుంది. కరుణేశ్వరుడిది కర్మశుద్ధి, మనం చేసినటువంటి కర్మలన్నీ కూడా పోతాయి, పాపక్షయం అవుతుంది. మోక్షేశ్వరుడు మోక్షశక్తి కలుగుతుంది. అంతేకాకుండా జనన మరణ విమోచనం. అలాగే ఉన్మత్త భైరవుడు అఘోరమైనటువంటి పాపాలు అంటే చెప్పుకోలేనటువంటి ఇంకా భయంకరమైనటువంటి పాపాలు చేసినప్పటికీ కూడా అవన్నీ తొలగిపోవాలి అంటే భైరవుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి చెప్పబడుతోంది. అదే అఘోర పాపం అంటే. అంతేకాకుండా మార్గరక్షకుడు అండి ఈయన. ఎవరు? ఉన్మత్త భైరవుడు ఈ యొక్క మార్గరక్షకుడు. మార్గ మధ్యలో మనకు అనేకమైనటువంటి భయాలున్నా, ఏ దుష్టశక్తులు మనల్ని అడ్డుకుంటున్నా అవన్నీ భయాలు తొలగిపోవాలి అంటే ఈ భైరవుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే భైరవేశ్వరుడు అండి, అంటే ఈ ఉన్మత్త భైరవుడి దగ్గరే ఒక భైరవేశ్వర లింగం ఉంటుంది. ఆ యొక్క లింగాన్ని కూడా మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. అక్కడ కొన్ని నీళ్లు పోసుకుని అభిషేకం చేసుకుని బిల్వదళాలతో మరి చక్కగా అక్కడ అర్చన చేసుకోండి. అంతేకాకుండా మరి ఈ భైరవేశ్వరుడి యొక్క పరిసమాప్తి ఉంటేనే యాత్ర పరి పరిసమాప్తి అవుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. విశ్వనాథుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పంచక్రోశ యాత్ర భక్తుడి యొక్క ఆత్మను శుద్ధి చేస్తుంది. ఈ ఏడు దైవాల దర్శనాలు కూడా యాత్రికుడికి శరీరం, మనస్సు, కర్మ, పాప పాపం, అలాగే జ్ఞానం, రక్షణ అన్నింటినీ కూడా పవిత్రం చేస్తాయి. చివరికి విశ్వనాథుని దర్శనం చేయడం వల్ల కైవల్యం, మోక్షం కూడా సిద్ధిస్తుంది అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప యాత్ర ఏదైనా ఉందా అంటే అది ఏమిటండి? పంచక్రోశ యాత్ర. ఇది మనము కైలాస మానస సరోవరం వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చుటండి. అటువంటి గొప్ప యాత్రలు భూమండలంలో ఏ యాత్ర చేసినా చెయ్యకపోయినా మానవ జీవితంలో ఒక్కసారి పంచక్రోశ యాత్ర చేసినట్లయితే ఆ యాత్రలో చేసినటువంటి ఫలితమంతా కూడా వస్తుంది అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప యాత్ర మనకి యొక్క పంచక్రోశ యాత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే పంప.